హలో అందరికీ, welcome to Sujatha Shankar vlogs. కంచిలో కామాక్షి అమ్మవారు బంగారు బల్లి దర్శనం అయిపోయిన తర్వాత ఆ బోనాలకు, వరలక్ష్మి వ్రతానికి శారీస్ తీసుకుందామని గ్రాండ్ హ్యాండ్లూమ్ వీవర్స్ షాప్కి అయితే పోయినాం. చాలామంది యూట్యూబ్లో సెర్చ్ చేసుకొని ఏ షాప్లో బాగుంటాయి, ఎక్కడ బాగుంటాయి అని చూసుకొని పోతారంట. కానీ మాకంత ఆలోచన రాలేదు, అసలు టైం కూడా లేదు. అయితే డ్రైవర్ని అడిగితే మాకు ఒక షాప్ తెలిసిన షాప్ ఉంది, ఆ షాప్కి పోదాము అని చెప్పి తీసుకొచ్చిండు. షాపు చిన్నదే కానీ శారీస్ మాత్రం చాలా బాగున్నాయి. మాకు వన్ అవర్ టైం మాత్రమే ఉంది. షాప్కి వెళ్ళి మేము అదే చెప్పినాం, మాకు వన్ అవర్ టైమే ఉంది అని చెప్పి. మాకు అంటే వాళ్ళు ఏ రేట్లో కావాలి అని చెప్పి అడిగిండ్రు. మాకు ఫైవ్ థౌజండ్ లోపు శారీస్ కావాలన్నాం. వీళ్ళ దగ్గర ఐదు వందల రూపాయల శారీస్ నుంచి వన్ ల్యాక్ రూపీస్ శారీస్ వరకు ఉన్నాయి. ఎక్కువ రేటు శారీస్ తీసుకుందామంటే ఆ శారీస్ చూడాలంటే వాటికి ఎక్కువసేపు టైం కావాలి, ఆ డిజైన్ నచ్చాలి, కలర్ నచ్చాలి. అందుకని మేము ఇంకా వాటికి టైం ఎక్కువ పడుతుంది అని చెప్పి ఆ శారీస్ తీసుకోలేదు. నెక్స్ట్ టైం ఎప్పుడైనా వెళ్ళినప్పుడు చూడొచ్చులే అని చెప్పి మేము తక్కువ రేటువే తీసుకొని అయితే వచ్చినాం. స్వయంగా వీళ్ళే శారీస్ తయారు చేస్తారంట. వీది వీళ్ళది హోల్సేల్ షాప్ అండి. వీళ్ళ దగ్గర చాలా తక్కువ రేటుకు ఉంటాయి అన్నారు. అందుకే మేము వీళ్ళ షాప్కి అయితే వచ్చినాం. శారీస్ మాత్రం చాలా బాగున్నాయి, చాలా ఓపిక్గా చూపిస్తున్నారు. ఆ కలర్స్ కానీ, కలర్ కాంబినేషన్ కానీ, డిజైన్స్ కానీ చాలా బాగున్నాయి. కానీ మాకంత ఎక్కువ టైం లేకపోవడం వల్ల మేము ఇంకా ఎక్కువ చూడలేకపోయినాం. కొన్ని అంటే కొన్ని శారీస్ మాత్రమే చూ చూసినాం. అందులో ఇంకా నేను నేను చూసుకోవాలి, అత్తమ్మకు చూసుకోవాలి, ఇంకా మా పాపకు చూడాలి, మా అమ్మకు చూడాలి, ఇంతమందికి చూడాలి ఉన్న హాఫ్ అన్ అవర్లోనే. కాబట్టి ఎక్కువ చూడలేకపోయినాం. మళ్ళీ ఇంకా ఎప్పుడన్నా టైం దొరికినప్పుడు మళ్ళీ పోయినప్పుడు అప్పుడు చూడొచ్చులే. ఇంకా అంటే మనకంటూ ఒక షాప్ తెలిసింది, ఈ షాప్లో శారీస్ బాగుంటాయి అని తెలిసింది. కాబట్టి నెక్స్ట్ టైం పోయినప్పుడు ఆ షాప్లో ఇంకొంచెం మంచివి చూసుకోవచ్చు అన్నట్టు అనుకున్నాం. ప్రజెంట్ అయితే కొన్ని మాత్రమే తీసుకొని వచ్చినాం. నాకు నచ్చిన శారీస్ అన్నీ ఇట్లా కట్టుకొని చూసిన, ఏ శారీ బాగుంది అంటే కొన్ని చూడటానికి బాగుంటాయి, కొన్ని కట్టుకుంటే బాగుంటాయి. కొన్ని అంటే కొన్ని చూసినవేమో కలర్ కలర్ కాంబినేషన్ బాగున్నాయి చూడటానికి, అవి కట్టుకుంటే అంత మంచిగా అనిపించలేదు, అందుకే అవి పక్కన పెట్టేసిన. నచ్చినవి కట్టుకుంటే ఏవైతే మంచిగా ఉన్నాయి అనిపించిందో అవి మాత్రమే తీసుకొని వచ్చిన.
మేము అనుకున్న టైం కంటే కొంచెం టైం ఎక్కువే అయ్యింది. అసలు తెలవలేదనమాట ఆ టైము. మా ఆయన అప్పటికి టైం చూస్తూనే ఉన్నాడు. టైం అయిపోతుంది, టైం అయిపోతుంది అని చెప్పి చెప్తున్నాడు పక్క నుంచి. ఇంకా శారీస్ ఏమో వాళ్ళు తీసుకొస్తూనే ఉన్నారు. మేము చూస్తూనే ఉన్నాం. ఇంకా చాలండి, మాకు టైం లేదు. ఇంక అన్ని శారీస్ ఏం తీసుకురాకండి అని చెప్పి వాళ్ళకు చెప్తే, లాస్ట్‌కు ఫైనల్‌గా ఒక శారీ తీసుకొచ్చిండ్రు. ఇది ఇంకా మోడల్స్ ఏమీ లేవా? అన్నీ ఇవే ఉన్నాయి అని చెప్పి అంటే లాస్ట్‌కి ఒకటైతే తీసుకొచ్చిండ్రు. అది బావుంది అనిపించింది. అది కూడా తీసుకున్నా. ఇంకా పెద్దవాళ్ళకి అంటే అత్తమ్మకు, మా అమ్మకు చూ చూద్దాము అనంటే ఇంక టైం లేదసలు. నా నేను చూసుకున్నా, మా అమ్మాయికి చూసినా, అత్తమ్మ వాళ్ళకి. అంటే నేను కాటన్ శారీస్ మాత్రమే అడిగిన. ఇంకా కొన్ని శారీస్ ఇంకా ఏమన్నా డిఫరెంట్ మోడల్స్ ఏమన్నా ఉన్నాయేమో అని అన్నట్టుగా అడిగిన. కాకపోతే ఇంకా వాళ్ళు ఉన్నాయన్నారు. మాకు టైం లేదు. ఇంక అందుకని ఇంకా మేమేం తీసుకోలేదు. నేను కూడా ఎక్కువ మోడల్స్ ఏం చూసుకోలేదు. ఎక్కువ డిజైన్స్ ఏం చూసుకోలేదు. ఆహ్, ఉన్న వాటిలోనే ఏదో ఒక బెస్ట్ అంటే అంతే. రెండు రెండు శారీస్ మాత్రమే తీసుకున్నా. ఈ చీర మాత్రం అసలు లాస్ట్‌లో తీసుకొచ్చిచ్చిండ్రు. ఆహ్, ఈ కలరు గోల్డ్ కలరు బావుందనిపించింది. లైట్ వెయిటు, ఆహ్, సెల్ఫ్ డిజైన్ అంటే సెల్ఫ్ బార్డరు, సెల్ఫ్ డిజైను. అందుకని ఈ చీర అంటే నేను కట్టుకున్న నాకు హైట్ డిఫరెన్స్ ఏం తెలవదు కా అనిపించి ఇది తీసుకున్నా. బావుందని. నెక్స్ట్ ఈ శారీ కూడా చాలా బావుంది. ఆహ్, ఈ శారీ ఇంకొక శారీ పెట్టుకొని చూస్తే మా అమ్మాయి, మా ఆయన ఇంకొక శారీ బావుందన్నారు. అందుకని నేనింకా ఈ శారీ ఏం తీసుకోలేదు. ఇది కూడా పెట్టుకొని చూస్తే చాలా బావుంది. ఫైనల్‌గా మా అమ్మాయికి జే- చూసినాం అనమాట. మా అమ్మాయికి చూసేటప్పటికి అంటే అది అది కలర్స్ ఎక్కువ ఫస్ట్ కొన్ని చూసినాం, అవి బాలేదనిపించింది. ఇంకా కొ- ఇంకా కొన్ని చూయించండి అన్నాం. చూపించిండ్రు. ఇంకా లాస్ట్‌కి అయితే మా బిల్ టెన్ థౌసండ్ అయితే దాటింది. ఇక్కడ క్యాబ్ డ్రైవర్‌ని అడుగుతున్నాడనమాట మా ఆయన. ఈ షాపు నువ్వు తీసుకొచ్చినావు కదా! మీకు తెలిసిన వాళ్ళు అన్నావు కదా! కొంచెం ఏమన్నా తగ్గించమని చెప్పి అడుగుతున్నాడు మా ఆయన. ఇంక వాళ్ళు టెన్ థౌసండ్ అన్నారు. హ్మ్, ఆహ్, లెవెన్ థౌసండ్ అయింది బిల్లు. నేనేమో ఎయిట్ థౌసండ్‌కి ఇయ్యండి అని చెప్పి అన్నా. ఇంకా లాస్ట్‌కి వాళ్ళు టెన్ థౌసండ్ అనుకుంటా. ఫైనల్‌గా వాళ్ళు నైన్ థౌసండ్ రూపీస్‌కి అయితే ఇచ్చిండ్రు. దీంతో పాటు ఒక మా జరీ బార్డరు, ఆహ్, మళ్ళీ వైట్ కలర్ పంచ అనమాట. అదొకటి ఫ్రీగా ఇచ్చిండ్రు. నేనేమో ఇంకా తగ్గించమని అన్నాను. ఆల్రెడీ సగ తగ్గించి ఇచ్చినామండి, ఇది హోల్సేల్ ప్రైస్కే మీకు ఇచ్చినాము అని చెప్పి అన్నారు. ఆహ్, లాస్ట్ నే త్రీ థౌజండ్ రూపీస్ అయితే తగ్గించి ఇచ్చిండ్రు.
మీరు ఇంకా కావాలంటే అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు రేట్ కనుక్కోండి. దీనికంటే మేము ఇచ్చే ప్రైస్ కంటే అక్కడ ఇంకొక త్రీ థౌజండ్ రూపీస్ ఎక్కువే ఉంటుంది ఆ శారీ పైన అని చెప్పి అన్నారు. ఇక్కడ మా అమ్మాయి ఏమంటే తన లంగా ఫస్ట్ చూపిస్తా అని చెప్పి ఓపెన్ చేస్తుంది. కానీ అది ఓపెన్ చేసిన తర్వాత చీర వచ్చింది, కొంచెం అప్సెట్ అయ్యింది. ప్యూర్ కాటన్, బచ్చల పండు కలరు, జరీ బార్డరు, మధ్య మధ్యలో జరీతోటి బూటీస్ వచ్చినాయి, చాలా బాగుంది. ఇది ప్యారెట్ గ్రీన్ ఇంకా pink pink colour blouse, pink colour పళ్ళు వచ్చింది. ఇదేమో ఇంకా మా అమ్మాయికి తీసుకున్నది సిల్వర్ కలర్ బ్లౌజ్ వచ్చింది, సిల్వర్ కలరు బార్డర్ అయితే వచ్చింది. ఇది నేను తీసుకున్న శారీ. ఇది మొత్తం సెల్ఫ్ డిజైనే. నేను కావాలనే ఈ చీర తీసుకున్నా, అంటే సెల్ఫ్ ఉంటే బాగుంటుంది ఆ బార్డర్ కూడా అని చెప్పి. ఇదేమో పికాక్ డిజైన్ వచ్చింది మధ్య మధ్యలో బ్లూ కలర్ బార్డరు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe our channel.